హాయ్ అండి, ఈరోజు మనం అక్షయ తృతీయ నాడు సింహాద్రి అప్పన్న చందనోత్సవం గురించి తెలుసుకుందాం రండి. సింహాచలంలో పంచముఖుడై వెలిసిన వరాహ నరసింహస్వామి విజయప్రదాత. సింహాచల క్షేత్రంలో ప్రధాన ఉత్సవాలు రెండు. ఏడాదికి ఒక్కసారి మాత్రమే నిజరూప దర్శనం ఇచ్చే సింహాచల నరసింహస్వామి చైత్రమాసంలో పెళ్లికొడుకు అవుతారు. వైశాఖ శుద్ధ తదియనాడు ఆయనకు చందన సేవ జరుగుతుంది. చల్లదనాన్ని అందించే చందనంతో తన శరీరాన్ని కప్పుకొని భక్తులపై చల్లని చూపులను ప్రసరింపచేసే దేవుడు సింహాచల అప్పన్న. అప్ప అంటే తండ్రి అనే అర్థంతో విశాఖపట్నం వాసులు ఈ స్వామిని అప్పన్న అని పిలుచుకుంటారు. నరసింహస్వామి ఉగ్రమూర్తి, భయం గొల్పేలా ఉంటారు. కానీ సింహాచలం అప్పన్న స్వామిలో మాత్రం ఉగ్రత్వం ఏమాత్రమూ కనిపించదు. నిరంతరం చందనపు పూతలో దర్శనమిస్తారు. ఏడాదికోమారు అక్షయ తృతీయ నాడు చందనం పూతను తొలగించి చూస్తే మంతుణ్ణి లాలిస్తూ భక్తరక్షణ కోసం తాపత్రయపడుతూ కనిపిస్తారు. నిజరూపంలో స్వామివారు వరాహ ముఖంతో, మానవ దేహంతో, సింహపు తోకతో, జూలుతో ఉంటారు. కుడి చేతి వేలుతో గరుత్మంతునికి అమృతం తాగిస్తూ ఎడమ చేతితో వస్త్రాన్ని సరిచేసుకుంటున్నట్టు దర్శనమిస్తారు. స్వామివారికి ఇరువైపులా శ్రీదేవి భూదేవి కొలువై ఉన్నారు. స్వామివారి పాదాలు భూమిలో కూరుకుపోయి ఉంటాయి. ఓం శ్రీ వరాహ నరసింహాయ నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.